ఆధ్యాత్మిక బంధువులకు నమస్సులు. ప్రతి ఆది మరియు బుధవారం మనం మననం చేసుకునే శ్రీమద్ భగవద్గీత సందేశం జ్ఞానకర్మ సన్యాస యోగం నుంచి ఈరోజు పదిహేడు పద్దెనిమిది శ్లోకాల యొక్క భావాన్ని మనం తెలుసుకుందాం. పదిహేడవ శ్లోకం కర్మణాహి అపి బోద్ధవ్యం. ముందు నీవు కర్మ ఏదో తెలుసుకోవాలి. కర్మ, అకర్మ, వికర్మలను తెలుసుకోవాలి. కర్మణో గహనా గతి. కర్మను తెలుసుకోవడం చాలా ప్రయాసతో కూడిన పని. ఉదాహరణకు నీవు నీ పని నుంచి సెలవు తీసుకుంటున్నానని చెప్పి ఏ పని చేయకుండా ఉండవచ్చు. అయితే ఆ పనిని నీ తరపున ఎవరైనా చేయకుంటే నీకు గడవదు కాబట్టి నీవు పని చేయకున్నా ఇతరులు చేస్తున్న పని ప్రభావం నీ మీద పడుతుంది. అయితే అసలు పని చేయకుండడం అంటే ఏమిటి అంటే బయటకు పని చేస్తున్నట్లు కనపడకపోయినా లోపల ఎంతో పని జరుగుతుంటుంది అని అర్థం. కర్మ అకర్మల అవగాహన చాలా తికమకగా ఉంటుంది. అదేమిటో పద్దెనిమిదో శ్లోకం మనకు తెలియజేస్తుంది. గీత మొత్తంలో ఇది చాలా ఉన్నతమైన భావం. ఎవరైతే కర్మలో అకర్మను, అకర్మలో కర్మను చూస్తారో అతను నిజమైన యోగి. అతను చాలా తెలివైనవాడు. అతను నిజంగా పనిచేస్తున్నవాడు. కర్మణి అకర్మయ పశ్యేత్. పని చేస్తున్నా పని చేస్తున్నట్లు లేకుండా ఉండడం అది ఎట్లా సాధ్యం అనవచ్చు. కానీ మానవుని అనుభవంలో దీన్ని ఖచ్చితంగా తెలుసుకోవచ్చు. అదేవిధంగా పని చేయకున్నా పని చేస్తున్నట్లు ఉండడం జరుగుతుంది. స బుద్ధిమాన్ మనుష్యేషు. మనుషులందరి యందు అతను చాలా తెలివైనవాడు. సయుక్త, అతను ఒక యోగి. కృష్ణ కర్మకృత్, అన్ని పనులను చేయిస్తుంటాడు. సహజంగానే మనం ఈ స్థానానికి చేరుకోగలుగుతాం. చైనీయుల తావోతత్వం పని లేకుండడంలోనే చాలా పని ఉంది అని, పనిలో అసలు పని లేదు అన్న విషయం ప్రతిధ్వనిస్తుంది. పని ఉండదనేది ఒక భావం, పనికి బంధం కలిగి ఉండడం మరొక భావం. పనిలో ఆ రెండు భావాలు లేకుంటే పని పనిలో నిమగ్నమై ఉంటుంది. పని సహజంగాను ఉత్తేజంగాను ఆటగాను ఉంటుంది. పని అనే మాట శ్రమ, ఒత్తిడి వల్ల వస్తుంది. నువ్వు పూర్తిగా విడిచిపెట్టగలిగినట్లయితే ఒత్తిడి అంతా పోతుంది. పని చేస్తున్నా పని చేస్తున్న తలంపే ఉండదు. సాధారణంగా మీరు గమనించవచ్చు, పసిబిడ్డ ఆరోగ్యం బాగోలేక బాధపడుతున్నప్పుడు తల్లి రాత్రంతా మేల్కొని పాపను చూసుకుంటుంది. ఆ పనిలో ఆమెకు అలసిపోయిన భావమే రాదు. ఎందువల్లంటే పాప పట్ల ఆమెకు చాలా ప్రేమ ఉన్న కారణంగా అలసట తెలియడం లేదు. అదే పనిని డబ్బు కోసం చేసేవారు అలసటను పొందుతారు. ఎందువలనంటే వారికి పని మీద ప్రేమ లేని కారణంగా పని అలసటగా అనిపిస్తుంది. వ్యక్తిలో కొద్ది మాత్రంగా ఆధ్యాత్మిక పరిజ్ఞానం ఉన్నా పనిలోని వెట్టి చాకరీ భావం పని పట్ల అలసటను తొలగిస్తుంది. ఆధునిక కాలంలోని సాంకేతికత పరిణామంలో అందరూ పనిని వెట్టి చాకరీగా భావించినట్టే శుక్రవారం సాయంత్రమే వారికి ఎంతో ఆనందంగా తోస్తుంది. వారికి పనిలో బాహ్యంగా ఆనందం కావాలి. దాని కొరకు వారు సెలవులను ఇష్టపడతారు. అలా వచ్చిన సెలవు దినంలో వారు బయటికి వెళ్దామని వెళ్తే విపరీతంగా రోడ్లలో కార్ల రద్దీ వల్ల వారికి కోపం వస్తుంది. సముద్ర తీరానికి వెళ్తే బాగుంటుందని అక్కడికి వెళ్తే అక్కడ ఎక్కువ జన కోలాహాన్ని చూసి కోపం వస్తుంది. ఆ విధంగా ఆదివారం సాయంత్రానికి పని చేసినప్పటికన్నా వారు ఎక్కువ అలసటను పొందుతారు. మనం పనిని, పనిలోని ఆనందాన్ని వేరుపరిచి చూడడం వల్ల పని మనకు వెట్టి చాకరీ అన్న భావన కలిగిస్తుంది. శ్రీకృష్ణుడు ఇటువంటి మనోవైఖరిని అంగీకరించడు. పనిలో కూడా ఆనందం ఉంది. ఒక ఆనందం నుంచి మరొక ఆనందం బాగుంటుందే కానీ వెట్టి చాకరీ భావం నుంచి ఆనందం కావాలన్న భావం అయితే మాత్రం బాగుండదు. మనసులో ప్రేమ అనేది ఉంటే పని అంతా కూడా ఆనందంగా ఉంటుంది. అప్పుడు అంతా బాగుంటుంది. దానిలో మరింత ఎక్కువ బరువును మోయగలుగుతాం. మనసంతా ఈ పాఠాన్ని నేర్వాలి. యుద్ధరంగంలోకి క్లిష్ట పరిస్థితిలో పంపినప్పుడు దేశం పట్ల ప్రేమ ఉన్న వారికి అది ఆనందంగానే ఉంటుంది. కానీ ప్రేమ లేనప్పుడు నన్ను వేరే చోటికి ఎప్పుడు బదిలీ చేస్తారంటూ ఎప్పుడు ఒత్తిడి చేయడం జరుగుతుంటుంది. మంచి పట్టణాల్లో ఉండాలన్న కోరికతో మారుమూల ప్రదేశం పట్ల అయిష్టతను చూపడం జరుగుతుంది. ఇటువంటి మనోభావం వల్ల పనిలో చాలా తేడా కనిపిస్తుంది. చైనా వారి భావంలో ఎవరికైతే ఎక్కువ బంధం లేకుండా ఉంటుందో వారే అద్భుతంగా పనిచేస్తారన్న ప్రస్ఫుటమైన ధోరణి ఉంది. పని పట్ల బంధం లేని కారణంగా నీవు పనిచేస్తున్నా పని చేయని భావం కలుగుతుంది. అప్పుడు పనిలో నీవు నీ వ్యక్తిత్వాన్ని చూపుతుంటావు. అది అద్భుతమైన ఆలోచనే. నీవు నీ వ్యక్తిత్వాన్ని పనిలో చూపడం గొప్ప ఆధ్యాత్మిక అనుభూతి. అది చేతనైతే పని ఎంతో అద్భుతంగా ఉంటుంది. గీత పనే ఒక ఆధ్యాత్మిక శిక్షణ అని తెలియజేస్తుంది. సెలవు దినాన్ని ఆనందంగా గడపాలని మీరు భావిస్తే అలా చేయవచ్చు, కానీ పనిని వెట్టి చాకరిగా భావించి సెలవు కోరడం మంచిది కాదు. కొన్ని రోజులు ఆనందంగా ప్రశాంతంగా గడపాలన్న భావం తప్పు కాదు. అందుచేత పనిని ఎప్పటికీ వెట్టి చాకరిగా భావించవద్దు. గీత దానిని అంగీకరించదు. పనిలో ఆనందాన్ని వెతుకు. చిన్న పనిలో కూడా నువ్వు ఆనందాన్ని చూడవచ్చు. ఎందువలనంటే పనికి నీవు ఆధ్యాత్మిక విలువనిచ్చిన కారణంగా అలా చూడగలుగుతావు. పని బాహ్యంగా కనిపించే మనోవైఖరి, మనసులో ఉన్న విలువను పని ద్వారా చూపుతావు. అందువల్ల పని అలసటగా లేకుండా హాయిగా ఉంటుంది. పని చేస్తున్న భావం కలగకుండా నువ్వు గొప్ప పని చేయవచ్చని చాలా అమెరికన్ పుస్తకాలలో, చైనా రచయితలు రాసిన భావాలలో వివరంగా తెలియజేశారు. ఆ ఈ విషయంలో భారతీయ మేధావులు, చైనా మేధావులు ఒకే రకంగా ఆలోచిస్తున్నారు అన్నది మనకు బాధపడుతుంది. ఆధ్యాత్మిక వేదాంత భావం వల్ల పని అద్భుతంగా ఉంటుంది. అష్టావక్ర గీతలో ప్రసిద్ధిగాంచిన నివృత్తిరపి మూఢస్య ప్రవృత్తిరపజాయతే ప్రవృత్తిరపి ధీరస్య నివృత్తి ఫలభాగని అని చెప్పబడింది. అష్టావక్ర గీత గొప్ప అద్వైత వేదాంత గ్రంథం. మూర్ఖుని పనిచేయని తత్వం పనిచేయడం కన్నా హీనంగా ఉంటుంది. జ్ఞాని పనిచేయడం పనిచేస్తున్న చేస్తున్నా చేయనట్లే తోస్తుంది అనే భావం నివృత్తి అపి మూఢస్య ప్రవృత్తి ఉపజాయతే. నివృత్తి ప్రవృత్తిగా మారుతుంది. నివృత్తి అంటే పని నుంచి విరమించడం, ప్రవృత్తి అంటే పనిలో రావడం. మూర్ఖుడికి నివృత్తి ప్రవృత్తిలాగా తోస్తుంది, జ్ఞానికి ప్రవృత్తి నివృత్తిగా ఉంటుంది. ఎంత పని చేస్తున్నా కూడా పని చేయని భావమే కలుగుతుంది. పని చేస్తున్నప్పుడు ఈ భావాన్ని మనం గుర్తుంచుకోవాలి. ఉదయం నుంచి రాత్రి వరకు గృహిణి ఎంత కష్టపడుతున్నా రాత్రి ఇంకా తేజస్సుగా హాయిగా ఉన్నట్లయితే అదే అద్భుతమైన ప్రేమ. ఇతరులకు సేవ చేయాలన్న భావం వల్ల, బంధం లేకుండా ఉండడం వల్ల ఆధ్యాత్మిక భావాన్ని వీటన్నిటితో ముడిపెట్టిన కారణంగా పనిలో ఆనందాన్ని పొందగలుగుతావు. ఈ భావమే లేనివారు ఎంతో ఎక్కువ చేస్తున్నట్లుగా వృద్ధస్తమానం ఎప్పుడు అరుస్తూనే పనిచేస్తుంటారు. ఆ పనిలో ఏం ఆనందం ఉంటుంది? ఎద్దు బండిని ఎంతో బరువున్నట్లుగా ఈడుస్తుంటే అది ఏం బాగుంటుంది? పని వల్ల తృప్తి, ఆనందం కలగాలి. దానిని నీకు నువ్వే తెచ్చుకోవాలి. కానీ వేరెవరి వల్ల నీకు ఆనందాన్ని తేవడం సాధ్యం కాదు. వేరెవరూ నీకు దీన్ని దానం చేయరు. పనిచేసేవారి మనోవైఖరి వల్ల పనికి మంచి చెడు విలువను తెస్తుందే కానీ ఏ పని కూడా మంచి పని చెడ్డ పని అని విలువను సంతరించుకుని ఉండదు. గీత మరల మరల మనోవైఖరి గురించే తెలియజేస్తుంది. మనోవైఖరిని నిర్దేశించుకోవడం నీ శక్తి వల్లే కుదురుతుంది. గీత సారాంశం అంతా కూడా పని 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 చేయడమే. పనిని బంధంగా లేకుండా నిర్వర్తించడం అన్నదే గీత భావం. అది ఎలాగంటే ఈ శరీర స్థితికే కేంద్రీకృతమై ఉన్న అహంకారం నా నిజస్వరూపం కాదు, నేను అనంతాన్ని. అందువల్ల అందరితోనూ నాకు సంబంధం ఉన్న భావం కలిగినప్పుడు జీవాత్మ అద్భుతంగా శరీరంగా విడిపడినప్పుడు బంధం లేకుండా కార్యాచరణ జరుగుతుంది. మనసులో మనకు ఎంతో విశాలమైన ఆవరణ ఉంది. కానీ దాని కారణంగానే ఎన్ని హఠాత్ సంఘటనలైనా అది ఘర్షణ లేకుండా స్వీకరించగలుగుతుంది. ఉదాహరణకు రెండు రైలు పెట్టెలు గుద్దుకున్నప్పుడు మధ్య ఎక్కువ ఒత్తిడిని కలగజేయకుండా ఉండడానికి షాక్ అబ్జార్బర్స్ను పెట్టినట్టుగా మనకు మనసులో విశాలమైన స్థలం ఉన్న కారణంగా మనం ఎన్నైనా ఆకస్మిక పరిణామాలను తట్టుకోగలం. కార్యనిర్వహణ అన్నది మానవాళి అభివృద్ధికి, అభ్యుదయానికి ఎంతైనా దోహదపడుతుంది. నిత్య జీవితంలో హేతువాదపరమైన విపరీతార్థాలు చోటు చేసుకుంటున్నాయి. వాటి యొక్క సత్యాన్ని కనుగొనవచ్చు. హేతువాదం విపరీతార్థాలను, వ్యతిరేక భావాలను చూస్తుంది. యథార్థ జీవితం విపరీతార్థాలను త్రోసిపుచ్చుతుంది. స్వామి రంగనాథానంద అమెరికాలో ప్రయాణం చేస్తున్నప్పుడంతా వారికి ఎక్కువగా ఒక పదం వినిపిస్తూ ఉండేది. మమ్మీ నాకు బోరుగా ఉంది అన్నమాట. ఆ బోరుకి అర్థం ఏమిటో చూద్దామని పద్దెనిమిదవ శతాబ్దపు ఆంగ్ల నిఘంటువు తెప్పించి చూస్తే బోర్, బోర్డం, విసుగు, విసుగు అన్న పదాలు అందులో లేనే లేవు. అంటే ఆ శతాబ్దం వారికి బోర్ అన్న భావన రాలేదన్నమాట. చుట్టూ ఉత్తేజమైన ఇంత పని మధ్య బోర్ అన్న ఆలోచన కలిగిందంటే ఆ ఆలోచన విధానంలో ఏదో కొరత కలిగి ఉంటుంది. ఆ మనిషి ఆధ్యాత్మికంగా ఏమీ పొందలేని కారణంగా బోర్ అన్న పదం వస్తుంది.
వృద్ధులు జీవితంలో ఆటుపోట్లకు అలా అన్నారంటే కొంత పర్వాలేదు. కానీ ఎనిమిది తొమ్మిది సంవత్సరాల పిల్లలు బోరు అంటున్నారంటే మొత్తం నాగరికతలో ఏదో పెద్ద లోపం ఉండి ఉంటుంది. ఈ సందేశంలో పని, విశ్రాంతి అని చెప్పబడింది. మీరు మీ జీవితంలో పరీక్షించుకోండి. మనస్సు చక్కగా శిక్షణ పొంది ఉంటే పని వెట్టి చాకిరి అన్న అర్థం మారుతుంది. ప్రేమ కనుక ఉంటే బరువైన పనైనా తేలిక అనిపిస్తుంది. చాలాసేపు బొగ్గు పులుసు వాయువుని పీలుస్తూ ఉండి ప్రాణవాయువు కొరకు పరిగెత్తున్నట్టుగా మన పరిస్థితి ఉండనే ఉండదు. ఆ విధంగా భావిస్తే ఆధునిక నాగరికతలో ఏమాత్రమో పిచ్చి ఉండి ఉండాలి. గీత ఆధునిక కాలానికి అద్భుత సందేశాన్ని ఇచ్చింది. కర్మలో అకర్మ, జీవితంలో ఒక ఆనందం నుంచి మరొక ఆనందానికి వెళ్ళాలి, కానీ విసుగు నుంచి ఆనందానికి మాత్రం కాదు. మరికొన్ని శ్లోకాల్లో ఈ భావమే మరింత లోతుగా చెప్పబడింది. ఎంతవరకు అర్థమైతే అంతవరకే అర్థం చేసుకోవాలి. మనకు అర్థం కాలేదంటే వేరొకరికి అర్థం కావచ్చు. ఆధ్యాత్మిక అభివృద్ధి చెందిన వారికి ఇది చాలా బాగా అర్థమవుతుంది. పంతొమ్మిదవ శ్లోకం యొక్క భావాన్ని వచ్చే వీడియోలో మనం తెలుసుకుందాం.